సిస్టంలో.
ఓకే.
అలాగే చాలామంది పిల్లలకు ఉండేది కోపం.
హ్మ్.
ఈ కోపంలో కూడా direct anger and indirect anger ఉంటుందండి.
ఓకే.
డైరెక్ట్ యాంగర్ అంటే ఏంటి? వాడికి ఇష్టమైన వస్తువుని తీసేసుకోవటం, వాడు అడిగింది ఇవ్వకపోవటం, ఇది డైరెక్ట్ యాంగర్.
హ్మ్.
ఇండైరెక్ట్ యాంగర్ అంటే ఏంటి? ఒకదాని మీద కోపం ఒకదాని మీద సో ఇట్లా అంటే వాళ్ళ తమ్ముడి మీద కోపము వాళ్ళ అమ్మ మీద చూపించటం, లేదు డాడీ వీడికి అడిగింది ఇవ్వలేదు, ఈ కోపం వీడు చెల్లి మీద చూపించటం, ఇట్లా ఇండైరెక్ట్ యాంగర్.
చూపిస్తారు. అవును. హ్మ్. అవును.
అంటే ఒకదాని మీద కోపాన్ని ఇంకొక మనం కూడా చూడండి, పనమ్మాయి రాలేదు అనుకోండి, ఆ రోజు మనకి పని ఎక్కువ ఉంటుంది, సో మనకి చిరాకుగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు హస్బెండ్ ఏదైనా పిలిచారు, ఏదైనా అడిగారనుకో, మనం కొంచెం అన్ని పనులు చేసుకుంటూ అప్పుడు కొంచెం చిరాకు పడతాం.
అవును. అవును.
లేదు పిల్లలు ఏదన్నా అడిగినా సరే అదేంటంటే నిజంగా వాళ్ళ మీద కోపం కన్నా మనకి ఇండైరెక్ట్గా ఇక్కడ ఏంటంటే ఆ రోజు మెయిడ్ రాలేదు, మనకి పని ఎక్కువైంది.
ఒక్కోసారి వాళ్ళ మీద కూడా చిరాకు పడతాం. హ్మ్. హ్మ్. అవును.
సో పిల్లల్లో కూడా సేమ్, వాళ్ళకి కొంచెం స్ట్రెస్ ఉంటుంది, అంటే వాళ్ళ స్కూల్లోనో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చూసింది.
హ్మ్.
ఏదైనప్పటికీ వాడు దేనికి కోపం వస్తుంది అనేది ఫస్ట్ మనం గమనించాలి.
హ్మ్.
సెకండ్ థింగ్, అసలు పేరెంట్స్ చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటి అంటే వాడి కోపం రావడానికి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయమనాలి.
హ్మ్.
ఏ రీజన్ నీకు కోపానికి గురి చేస్తుంది అంటే జనరల్గా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు యాంగర్ని.
తెప్పిస్తుంది. హ్మ్. హ్మ్.
ఎట్లాగా? కొట్టడం, తిట్టడం, అలగటం, ఏడవటం, అన్నం మానేయటం, లేదు అంటే వాడిని వాడు కొట్టుకోవటం, లేదంటే ఒక మూలకెళ్ళి కూర్చోవటం, లేదు అంటే ఇంకా అటాక్ చేయటం, చింపేయటం.
అవును. ఏడవటం. హ్మ్. ఓకే. అవును. అవును.
నాకు తెలిసిన పిల్లలు చాలామంది ఉన్నారు, వాడి కోపం వస్తే సోఫా అంతా చించేస్తాడు.
హ్మ్. ఓకే. అవును.
సో అట్లాగా పగలు కొట్టేయటం, రిమోట్ ఇసిరేయటం, ఇవన్నీ కూడా ఇసిరేస్తారు.
చేతిలో ఏదుంటే తీసిరేస్తారు. హ్మ్.
సో కాబట్టి ఏంటంటే వాడి కోపాన్ని he is expressing his anger rather than expressing he has to explain.
హ్మ్.
అంటే మీరు వాడిని ఎంకరేజ్ చేయాలి.
ఓకే.
ఏంటి నాన్న దేనికని నీకు కోపం వచ్చింది, ఏ తల్లి ఎందుకమ్మా అలాగా అనేది మీరు అడిగితే first you have to listen him.
కోపం వస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అది కూడా ఏంటంటే వాడికి అది తెలియచెప్పాలి. మనం కోపాన్ని ఎప్పుడు కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, కారణం ఏంటి అన్నది.
హ్మ్.
ఎక్స్ప్రెస్ చేస్తే ఇలాగే తిట్టడం, కొట్టడం, ఓకే, ఇట్లా ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి you should explain rather than express.
okay.
So ఈ కోపానికి కారణం తెలుసుకోవటం, అండ్ ఎప్పుడైతే నువ్వు కోపం వచ్చిందో దాని పేరెంట్స్ జనరల్గా ఎలా డీల్ చేయొచ్చు అంటే, ముందు మనం కారణం తెలుసుకుంటాం, దేనివల్ల వీళ్ళు కోపం వచ్చింది అన్నది.
హ్మ్.
యూజువల్గా ఆ కోపానికి కారణం లాజికల్గా ఉంది, నిజంగానే జెన్యూన్గా ఉంది అంటే కనుక అది మనం కూర్చుని సెటిల్ చేయాలి.
ఉంది అని.
అంటే ఇద్దరు పిల్లల మధ్యన ఏదన్నా గొడవ అయితేనో, లేదు డాడీ నాకు తొందరగా వచ్చి నన్ను సినిమాకి తీసుకెళ్తా అన్నారు, నన్ను పార్క్కి తీసుకెళ్తా అన్నారు, రాలేదు, ఇలాంటిది వచ్చిందనుకో, ఇందులో నిజంగా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, డాడీ తప్పు ఉంది.
హ్మ్. వస్తుంది. హ్మ్. అవును. హ్మ్.
వాడికి అప్పుడు ఓకే నాన్న డాడీకి చెప్దాం, డాడీకి పనిష్మెంట్ ఇద్దాం, మనం రాగానే నేను తీసుకెళ్ళలేదు కదా, కానీ పాపం డాడీకి ఏదన్నా ఆఫీస్లో పని ఉందేమో, లేదు పేషెంట్స్ ఎక్కువ వచ్చారేమో, అలా డాడీ ప్రొఫెషన్ ఏదైతే అది.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఇలా చెప్పి ఎనీవే డాడీకి రాగానే గుంజీలు తీయమని చెప్దాము అంటే వీడికి కూడా ఒక హ్యాపీగా ఉంటుంది.
ఆ! అవును.
అండ్ సేమ్ టైం ఏదైనా పని ఉందేమో అన్నది కూడా చెప్పాలి, కన్వే చేయాలి.
వాళ్ళు అవును.
సో కోపానికి కారణం తెలుసుకుని వాడిని ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పాలి.
హ్మ్.
ఇలా చెప్పాలి నాన్న, ఇలా ఇసిరేయకూడదు అని ఒక మోడలింగ్ బిహేవియర్.
అవును. హ్మ్.
బయట జనరల్గా ఎలా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది, ఇలా నువ్వు విసిరేసావనుకో, ఇలా నువ్వు తిట్టావనుకో, ఇలా కొట్టి ఇలా చించేసావనుకో, నలుగురు నిన్ను ఎలా చూస్తారు, నువ్వే ఉన్నావు, if you are him.
హ్మ్. హ్మ్.
So నువ్వెలాగా దీన్ని తీసుకుంటావు, అలాంటి పిల్లడితో నువ్వు ఆడుకుంటావా, అలాంటి వాళ్ళతో నువ్వు కలిసి ఉంటావా, నీ ఫ్రెండ్ అని చెప్తావా? సో ఎందుకు ఎమోషన్స్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి అన్నది వాడికి అంటే ఎమోషన్ సెల్ఫ్ రెగ్యులేషన్ అని ఉంటుందండి, which is very very important.
Okay.
అంటే ఏంటంటే నిజం చెప్పాలంటే అది పిల్లలు 3 years కాదండి, 30 years వచ్చినా కూడా, 50 years వచ్చినా కూడా
హ్మ్.
ఎమోషన్ సెల్ఫ్ కంట్రోల్ అనేది it's an art.
అవును.
So IQ కన్నా చాలా చాలా ఇంపార్టెంట్ ఈక్యూ, ఆ ఎమోషనల్ కోషంట్ అన్నది అనమాట.
హ్మ్. ఓకే.
సో దీని గురించి మనం మాట్లాడుకుందాము.
మాట్లాడదాం.
సో ఇదేంటంటే ఇలాగా ఈ కోపం, భయం, అసూయ, సంతోషం, బాధ, ఎమోషన్ ఏదైనప్పటికీ వాటిని ఆ ఎమోషన్ని ఎక్స్ప్రెస్ చేయటం కాకుండా ఎక్స్ప్లెయిన్ చేయటానికి మీరు ఒక స్పేసు, వాడి మీద ఒక నమ్మకం, వాడికి ఒక అవకాశం, ఒక ఎన్విరాన్మెంట్, ఒక ఎంకరేజ్మెంట్.
హ్మ్.